ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్టము అష్టమ శతకము ఏకోనత్రింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యం 1 నుండి 9 వరకు. ఈ స్తవకమునందు నవవిధ భక్తులు ప్రస్తావింపబడినవి. శ్లోకం 1. ఆయుష్యా భువనానాం చక్షుష్యా శ్రీపురారే కుర్వంతు ప్రమదనః పార్వత్యాః స్మితలేశాః. తాత్పర్యము: లోకములకు ఆయుర్వర్ధకములు, శివునకు నేత్రానందకరములనగు పార్వతీదేవి మందహాసములు మాకు ఆనందదాయకములు అగుగాక. శ్లోకం 2. నాచర్ఘాణి నిరర్ధం నేతవ్యాని దినాని అంబాయాశ్చర్చితాని శ్రోతవ్యాన్యనఘాని. తాత్పర్యము: ఎంతో విలువైన దినములను వ్యర్థముగా గడపరాదు. పావనములైన అంబికా చరితములను వినవలెను. ఇక్కడ శ్రవణము చెప్పబడినది. శ్లోకం 3. ఉద్యోగం కురు జిహ్వే సంహర్తుం దురితాని పూతాన్యదృశతాయాః కీర్త్యంతాం చరితాని. తాత్పర్యము: నాలుక పాపములను నశించుటకై ప్రయత్నించుము. పవిత్రములైన పార్వతీదేవి చరిత్రములను కీర్తింపుము. ఇచ్చట కీర్తనము చెప్పబడినది. శ్లోకం 4. శ్రీశక్తిర్వినివార్యా చింతా కాపి న కార్యా నిత్యం చేతసి ధార్యా దీనానాం గతిరార్యా. తాత్పర్యము: సంపద యందు ఆసక్తిని నివారించుకొనవలెను. ఏ కారణము చేతను మనస్సునందు కలత చెందరాదు. దీనులకు దిక్కైన పార్వతీదేవిని నిరంతరము మనస్సునందు ధ్యానింపవలెను. శ్లోకం 5. జ్ఞాతం యా గదితుం యా శ్రోతుం యా శశ్వతం యా ద్రష్టం యాంతరశక్తిస్థితాత్ర స్మృతిరేషా.
తాత్పర్యము: విషయమును తెలుసుకొనుటకును, వాక్కులను పలుకుటకును, శబ్దములను వినుటకును, ఉచ్ఛ్వాస నిశ్వాసములు గావించుటకును, రూపములను దర్శించుటకును మూలమైన అంతఃశక్తి యందు ఉండుము. ఇదే స్మృతి, అనగా కేవలం సంవిత్తు. శ్లోకం 6. విభ్రాజేన శతాభం బిభ్రాణాం శిరసీందుం స్మర్తవ్యం జగదాంబరూపం వాధుత పాపం. తాత్పర్యము: 100 సూర్యుల వలె ప్రకాశించుచు శిరస్సునందు చంద్రుని ధరించి పాపములను పోగొట్టునట్టి జగజ్జనని రూపమునైనను ధ్యానింపవలెను. శ్లోకం 7. ఏషాం స్యాత్పరితప్తం ప్రాయశ్చిత్తమేఘనాం రుద్రాణీ పదసేవా ప్రాయశ్చిత్తమమీషాం. తాత్పర్యము: పాపముచే పరితపించిన మనస్సు గల వారికి పార్వతీ పాదభజనము ప్రాయశ్చిత్తమగును. శ్లోకం 8. తద్దీప్తం పదయుగ్మం సేవే యత్ర భవంతి అగ్గుల్యో దశభానోర్భానూనాం శతకాని. తాత్పర్యము: 1000 సూర్యకిరణములుగా ప్రకాశించు వ్రేళ్ళు గల భగవతీ పదద్వయమును సేవింతును. శ్లోకం 9. నోచేత్ప్యసి కించిద్యాచే వాచమతీతే సేవాం మాతరూర్వీ కుర్విష్టం మే కురుమావా. తాత్పర్యము: వాక్కులకు గోచరించిన తల్లి, నీకు కోపము రానిచో ఒక విజ్ఞప్తి చేయుదును. నీవు అభీష్టమును నెరవేర్చినను నెరవేర్చకున్నను నేను చేయు సేవను మాత్రము అంగీకరింపుము. ఇది అష్టమ శతకము ఏకోనత్రింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు సశేషం. శుభం భూయాత్.